అందరికీ నమస్కారం. Welcome to jucy Junnu volgs. చిక్కుడుకాయ కర్రీ చేశానండి పచ్చిమిరపకాయలతో, చాలా బాగుంటుంది. నేను ఎలా చేసానో చూసేద్దామా. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు నేను కాస్త ఎక్కువ తీసుకున్నానండి, ఎందుకంటే ఇవి ఎక్కువ కారంగా ఉండవని చెప్పేసి ఎక్కువ తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కగానే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలను కాస్త నూనెలో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసేసుకోవాలి. ఇలా ట్రై చేయండి, చిక్కుడుకాయ కర్రీ సూపర్గా ఉంటుంది. ఇలా చిక్కుడుకాయలు వేసేసుకొని వీటిని కూడా మంచిగా నూనెలో ఉడికించుకోవాలి. ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి మిశ్రమాన్ని అంతా వేసేసేయాలి. వేసేసి మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలిపేసుకొని మరోసారి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకొని దీంట్లో పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసి మంచిగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి టమాటాలు ఉడికినవా లేదా అని చూసుకొని మరొకసారి కలుపుకొని అడగంటకుండా చూసుకోవాలండి. కర్రీని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొన్ని వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఇలా వాటర్ పోసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసి కాసేపు ఉడకనిచ్చి కొత్తిమీర వేసి దింపేసుకోవడమే ఫ్రెండ్స్. సూపర్ టేస్టీ అయిన చిక్కుడుకాయ కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఇలా మీకు నచ్చితే ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ my channel తప్పకుండా. సూపర్గా ఉంటుందండి చిక్కుడుకాయ కర్రీ అయితే. ఇలా కొత్తిమీర వేసి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Thank you friends.